Hi hello friends, welcome to my channel. నేను మీ Sunanda Pydi. ఈరోజు శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. శారీకి ఫాల్ అంటే నార్మల్ శారీ కాదండి. ఇలా కట్ వర్క్ వచ్చిన శారీకి ఎక్స్ట్రా క్లాత్ మనకి కట్టు జంగు సైడ్ వదిలేస్తారు కదా, దాన్ని మనం ఒకే లెవెల్లో ఎలా ఫాల్ వేసుకోవాలో హెచ్చు తగ్గులు లేకుండా చూపిస్తాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ వర్క్ ఎంతవరకు ఇచ్చాడో, ఎక్స్ట్రా క్లాత్ ఎంతవరకు వదిలాడో అది మొత్తం మనం ఎంతైతే ఎక్కువ ఉంటుందో అంతా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పట్టీలాగా మనం ఒక స్టిచ్ అయితే వేసుకుంటే అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. కట్ వర్క్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపించిన విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనకి లూజ్ వచ్చిన కాడ కొంచెం ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫిల్ట్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనకి కొంచెం ఎక్స్ట్రా క్రాస్గా అలా వచ్చింది కదా, ఆ క్రాస్ పోవాలి అంటే కొంచెం ఫిల్ట్ పెట్టుకోవాలి మనం. అది పైకి మనకు కనపడదు, అది లోపలికి వెళ్ళిపోద్ది. కానీ పైన చూసేదానికి మటుకు చాలా అంటే చాలా నీట్గా వస్తుంది ఫోల్డింగు. చూడండి, ఇలా మనం కట్ వర్క్ లెవెల్లో ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం ఒక పట్టీలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇప్పుడు కట్ వర్క్ కాడి నుంచి ఎక్స్ట్రా క్లాత్ లేకుండా ఒకే లెవెల్లో స్ట్రైట్గా వచ్చేసింది. చూడండి, ఇలా ఈ విధంగా అయితే మనం ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ వదిలేసుకొని ఫాల్ అనేది మనం అటాచ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ తక్కువలుగా ఉంటే కట్ చేసుకొని నీట్గా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్కి పెట్టుకొని మనం స్టిచ్ అనేది ఎడ్జ్లో వేసుకోవాలండి. ఫాల్కి కింద సైడు ఎడ్జ్లో వేసుకుంటే బాగుంటుంది చూడ్డానికి, మిడిల్లోకి అట్లా రాకూడదు. రెండు మనం స్ట్రైట్గా పట్టుకొని ఎడ్జ్లోకి స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది అందరికీ ఉపయోగపడుద్దని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఫాల్ వేసుకోవడం అందరికీ తెలిసే ఉంటుంది, మ్యాక్సిమం కొత్త వాళ్ళు ఉంటారు కదా, ఇలా తెలియని వాళ్ళ కోసం ఈ టిప్ చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నేర్చుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ నేను మరిన్ని పెడుతుంటాను, చూసి నేర్చుకోవచ్చు చాలా ఈజీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం ఒక స్టిచ్ మొత్తం వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పైన క్లాత్ అనేది లాగకూడదండి, కిందది పైది రెండు సమానంగా పట్టుకొని కుట్టుకోవాలి. మనం ఏది ప్రెస్ చేసినా లాగినా సాగిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ పైన కుట్టేసుకునేటప్పుడు నీట్గా రాదు. చూసారు కదా, ఇలా లాస్ట్ వరకు ఒక కుట్టు అయితే వేసేసుకొని నెక్స్ట్ మనం పైనుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఆ లైన్ మనకి స్ట్రైట్గా వచ్చేలా చూసుకోవాలి. కొంచెం అటు ఇటు పోయినా మనకి ఫాల్ అంతా మళ్ళీ కుదరదు, మెలకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి, ఫాల్ పక్కకు జరగకుండా. కింద ఎంత గ్యాప్ ఉందో పైన కూడా అంతేలాగా వేసుకోవాలి. పైన స్టిచ్ వచ్చేసి ఇది కూడా ఎడ్జ్కి వేసుకోవాలండి, మిడిల్లో వేస్తే అంత బాగుండదు, కొంచెం ఎడ్జ్కి వేసుకుంటే బాగుంటుంది. మనం ఇలా ఎగస్ట్రా వచ్చినప్పుడు మెలకు వచ్చింది అనే డౌట్ వచ్చినప్పుడు ఇలా ఒక్క చిన్న ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అది ఎందువల్ల వస్తుందంటే కట్ వర్క్ దగ్గర మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉండింది కదా, దానివల్ల వచ్చింది. లేదంటే నార్మల్ క్లాతులకైతే రాదు. అప్పుడు మనం ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ని మనం చిన్నగా ఒక ఫిల్ట్ పెట్టేసుకోవాలి. లేదంటే ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అలాగే రన్ అయిపోయి చీరకి మనం ఫాల్ వేస్తే మెలక మెలకగా అలా కనపడద్ది, నీట్గా అయితే రాదు. అందుకని ఆ ఎక్స్ట్రా క్లాత్ని మనం ఒక ఫిల్ట్ పెట్టేసుకుంటే మళ్ళీ అక్కడి నుంచి లైన్ స్టార్ట్ అయితే నీట్గా స్ట్రైట్గా వస్తుంది. లైన్ అనేది ఎక్కడ మెలిక రాదు, ముడత రాదు. చాలా అంటే చాలా నీట్గా ఫాల్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇంకొక జాగ్రత్త కూడా తీసుకోవాలి ఫాల్ వేసుకునేటప్పుడు. మనం కింద క్లాత్ కానీ పై క్లాత్ కానీ ఎక్కువ లాగేయకూడదు, లాగితే అది సాగిపోద్ది, మెలకు వచ్చేస్తుంది. రెండు స్ట్రైట్గా కరెక్ట్గా ఉండేలాగా మనం పట్టుకొని ఇలా క్లాత్ని మొత్తం నీట్గా సర్దుకుంటూ ఎక్కడైనా సాగిందేమో చూసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఫాల్ అనేది చాలా నీట్గా శారీకి వేసుకోవచ్చు. చాలా ఈజీగా వీడియోలో చూపించిన విధంగా ఇలా మళ్ళీ లైన్కి స్ట్రైట్గా ఇలా సూది కిందకు దించుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఫాల్ కుట్టడం చాలా ఈజీ, ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవ్వాలని నేను చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో ఫాల్ అనేది. మనకి ఎక్కడ ముడత మెలిక అనేది రాదు. ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు తెలియని వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఫాల్ అనేది వేసుకోవచ్చు.
నా వీడియోస్లో కటింగ్ వీడియోస్ ఉంటాయి. లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి చూస్తే మీకు బ్లౌజ్ కటింగు, డ్రెస్సెస్ కటింగు అన్నీ ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వెళ్ళి నేర్చుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.